హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇది బ్లౌజ్ కటింగ్ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి అన్ని సైజుల వాళ్ళకి సరిపోదండి. కాబట్టి కానీ శారీలో బ్లౌజ్ కుట్టించుకోవాలని కోరిక అయితే అందరికి ఉంటుంది కదా. అలా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా మనం ముందు లైనింగ్ క్లాత్ కట్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని ఇలా ఒరిజినల్ క్లాత్తో గమ్ముతో స్టిచ్ చేసామనుకో, గమ్ముతో అంటించామనుకో, సారీ, అంటించినప్పుడు మనం సరిపడా క్లాత్ పెట్టుకోవచ్చండి. విడిగా అనుకో మనం కుట్టేటప్పుడు అటు ఇటు ఎక్కువగా కట్ చేయాల్సి వచ్చిద్ది. అందుకోసమని ఇలాగా ఫస్ట్ గమ్ముతో అతికిచ్చేసి కొంచెం ఆరిన తర్వాత లేదంటే ఐరన్ చేసుకున్న తర్వాత అయినా ఇలా ఎక్స్ట్రా పీసు కట్ చేసి మనం పెట్టుకున్నామనుకో మామూలు నార్మల్ ప్లెయిన్ 2x2 బ్లౌజులు కుట్టినట్టే ఉంటుందండి. ఇంకా మనం ఎక్స్ట్రా లైనింగ్ బ్లౌజు కుట్టినంత హెవీ వర్క్ అయితే ఉండదు. కాబట్టి ఇలా చేసుకున్నామనుకో చాలా ఈజీగా ఉంటుంది, పని తక్కువ అయిద్ది, టైం సేవ్ అయిద్ది, డబుల్ ధమాకా అన్నట్టు నార్మల్ బ్లౌజ్ లాగా కుట్టినా కూడా మనం లైనింగ్ బ్లౌజ్కి 200 అట్లా తీసుకోవచ్చు. ఇలా అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్పు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకసారి, తెలియని వాళ్ళైతే. నేనైతే ఇలా క్లాత్ చాలకపోయినా లేదంటే అర్జెంట్ బ్లౌజ్ అయినా సరే ఇలాగే చేస్తాను నేను. ఇట్లాగా ఏముంది, టైము కూర్చొని మాట్లాడేంతసేపట్లో మనం కట్ చేసుకొని గమ్ము అంటించుకోవచ్చండి. అప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ అనేది చక్కగా సరిపోతుంది. అట్లా కట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అనేది తీసేసుకోవటమే. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్కి వచ్చి ఈ సెంటర్లో పీస్ తీస్తాం కదా, అది వచ్చి కొద్దిగా జాయింట్ వేసామంటే ఒక షేప్ పట్టీకి వస్తుంది. అదే ఒరిజినల్ క్లాత్లో ఏదో ఒక మూల ఇంకో షేప్ పట్టీ కట్ చేసామనుకో ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది, మనకి వర్క్ కూడా సింపుల్గా అయిపోతుంది. రెగ్యులర్గా స్టిచ్ చేసేవాళ్ళు ఇట్లాగా చేసుకుంటూ ఉంటే మనకి పని అనేది ఈజీగా అవుతుంది, నీట్గా కూడా వస్తుంది. మధ్యలో కుచ్చులు అవి లేకుండా కూడా మనం సరి చేసుకుంటా గమ్ము అంటించుకున్నాం అనుకో సరిపోతుందండి. హ్యాండ్స్కి అయితే వేయనవసరం లేదు, డైరెక్ట్గా స్టిచ్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. హ్యాండ్స్ ఒక్కటే అలా వదిలేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్స్ రెండు గమ్ముతో అంటించుకొని కట్ చేసుకొని ఇలాగా సేమ్ ప్లెయిన్ క్లాత్ లాగే ఉంటుంది. ఇంకా అంతే అండి, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే కొత్తగా చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబే కదండి, చేసేయండి. చాలా మంచి మంచి టిప్స్ అనేవి వస్తాయి మన ఛానల్లో, వంట కూడా వస్తుంది. అంతే అండి. Thank you for watching. Bye.